Hello everyone, welcome back to my channel. Hi అండి. మన ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ చేసుకోవాలి అనుకున్నా ముందుగా మనకు గుర్తొచ్చేది వచ్చే చుట్టాలకి మంచి ఫుడ్ పెట్టాలనే కదా. ఆ ఫుడ్ ప్రిపరేషన్ అంతా క్యాటరింగ్ వాళ్ళకి ఇస్తే ఎంతో ఖర్చు అవుతుంది. కానీ ఈరోజు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కోసం తక్కువ ఖర్చులో అంటే ఆరు వేల రూపాయలకే వంద మందికి chicken dum biryani, అలాగే మన విజయవాడలో ఎంతో ఫేమస్ అయిన బిర్యానీ కట్టాని కూడా ఈ ఆరు వేల బడ్జెట్లోనే ఎంతో టేస్టీగా పక్కా కొలతలతో ఎలా చేయాలో చూద్దాం. కానీ మా తరపున మీకు రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అందుకని వీడియోలోకి వెళ్ళే ముందు గట్టిగా సబ్స్క్రైబ్ బటన్ కొట్టేయండి. సబ్స్క్రైబ్ బటన్ గట్టిగా కొట్టారుగా, ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో పన్నెండు కేజీల చికెన్ని ఎనభై గ్రాముల ముక్కలుగా కట్ చేయించుకొని వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత పాతి గ్రాములు దాల్చిన చెక్క, పాతి గ్రాములు లవంగాలు, పాతి గ్రాముల యాలక్కాయలు, పాతి గ్రాముల అనాస పువ్వు, పాతి గ్రాములు షాజీరా, పాతి గ్రాములు మరాఠీ మొగ్గ, పది బిర్యానీ ఆకులు, నాలుగు వందల గ్రాములు సాల్టు, రెండు వందల గ్రాములు కారం, యాభై గ్రాముల బిర్యానీ మసాలా, యాభై గ్రాములు చికెన్ మసాలా, యాభై గ్రాములు గరం మసాలా, యాభై గ్రాములు ధనియాల పొడి, అలాగే కేజీంపావు అల్లం, కేజీంపావు వెల్లుల్లిని నీట్గా పొట్టు తీసి పేస్ట్లా చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పొట్టు తీయకుండా బిర్యానీలో వేస్తే బిర్యానీ మొత్తం వెల్లుల్లి అల్లం పొట్టుతో అంత నీట్గా ఉండదండి. అందుకని పొట్టు తీసి పేస్ట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలు అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్కి బాగా పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకున్న చికెన్ని డెబ్బై గ్రాములు ఎనభై గ్రాములు ముక్కల కింద కట్ చేయించానండి. అలా కట్ చేపిస్తే నాకు నూట ముప్పై ముక్కలు వచ్చాయండి మొత్తం. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం రెండున్నర కేజీల టమాటాలని సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే అర కేజీ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత నాలుగు పెద్ద పుదీనా కట్టలు లేదా ఆరు చిన్న పుదీనా కట్టల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పుదీనా కూడా వేసిన తర్వాత ఒక పెద్ద కొత్తిమీర కట్టను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
కొత్తిమీర వేసిన తర్వాత టూ హండ్రెడ్ ఎంఎల్ నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత రెండున్నర లీటర్ల పెరుగు వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పెరుగు మాత్రం చిక్కగా ఉండాలి. ఇలా పెరుగు కూడా వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. మనం రేపు మార్నింగ్ బిర్యానీ చేస్తాం అనుకున్నప్పుడు ముందు నైట్ ఇలాగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా ముందు రోజు మ్యారినేట్ చేయడం వల్ల బిర్యానీ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఈ విధంగా చికెన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ చికెన్ని ఈ విధంగా గిన్నెల్లోకి తీసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని గిన్నెల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ మనం బిర్యానీ రెడీ చేసే గంట ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకోవాలి. ఈ చికెన్ని నేను పది గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచానండి. నైట్ పదింటికి కలిపి మార్నింగ్ ఎయిట్కి తీశాను. చూస్తున్నారుగా, ఈ విధంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మళ్ళీ మార్నింగ్ తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మన విజయవాడలో ఎంతో ఫేమస్ అయిన కట్టా రెడీ చేద్దాం. కట్టా కోసం మీరు ముందుగానే ఒక కేజీ పచ్చిపప్పుని ఒక గంట సేపు నానబెట్టి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టి two fifty M L oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆరు ఇంచులు దాల్చిన చెక్క, ముప్పై లవంగాలు, ఐదు అనాస పువ్వులు, పది యాలకులు, నాలుగు బిర్యానీ ఆకులు వేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ దినుసులు వేసిన తర్వాత అలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే బిర్యానీ దినుసులు మాడిపోతాయి. మనం వేసిన బిర్యానీ దినుసులు బాగా వేగిన తర్వాత ఇందులో కేజీ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసాక ఉల్లిపాయలు బాగా వేగాలండి. చూస్తున్నారుగా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో నాలుగు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత అర కేజీ సొరకాయ ముక్కల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు కేజీ క్యారెట్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూడు నాలుగు చెంచాల పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం ఇందులో ఇంకే ఆర్టిఫిషియల్ కలర్స్ వేయట్లేదండి, అందుకే పసుపు వేసుకుంటున్నాం. ఇలా బాగా కలిపిన తర్వాత కేజీ టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి కలిపి వెంటనే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయల్ని మధ్యలోకి కొంచెం కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి.
ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపి ఒక లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని మనం వేసిన సొరకాయ, క్యారెట్, వంకాయ ముక్కలు కొంచెం మెత్తబడే వరకు ఉడికించాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ముక్కలు బాగా ఉడకాలండి. ఇప్పుడు ఇందులో పాతి గ్రాములు బిర్యానీ మసాలా, పాతి గ్రాములు ధనియాల పొడి, అలాగే యాభై గ్రాములు కారం కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బిర్యానీ మసాలా వేయడం వల్ల మన కట్టా చాలా టేస్టీగా బిర్యానీ ఫ్లేవర్తో బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత పావు కేజీ పచ్చిమిర్చిని మధ్యలో కొంచెం కట్ చేసి యాడ్ చేయాలి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత అలా కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు వంకాయ బాగా మెత్తబడే వరకు కుక్ చేయాలి. ఐదు నిమిషాల పాటు వంకాయ బాగా కుక్ అయిన తర్వాత రెండు వందల గ్రాముల చింతపండుని రసం తీసి వడకట్టి ఇందులో వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పిడికెడు పుదీనా వేసి బాగా ఉడికించాలి. చూశారు కదండి, వంకాయ ఇలా మెత్తగా గుజ్జులాగా అయ్యే వరకు కుక్ చేయాలండి. అప్పుడే మన కట్ట చిక్కగా ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం కట్టా రెడీ చేస్తున్నప్పుడే మనం తీసుకున్న పదిహేను కేజీల బాస్మతి రైస్ని వాటర్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పేస్ట్ చేసిన కేజీ పచ్చిపప్పు పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. పచ్చిపప్పుని పేస్ట్ చేసేటప్పుడు బాగా చల్లారిన తర్వాత మాత్రమే పేస్ట్ చేయాలండి, లేకపోతే మిక్సీలో వేసినప్పుడు పైకి వచ్చేస్తుంది. పచ్చిపప్పు పేస్ట్ వేసిన తర్వాత దీని అంతటిని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం ఆరు లీటర్ల వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. నేను ఈరోజు ఈ కుకింగ్ మొత్తం క్యాటరింగ్ వాళ్ళు వాడే పెద్ద గ్యాస్ స్టవ్స్ మీద చేస్తున్నానండి. మీరు కూడా ఇలా పెద్ద వంటలకి తప్పకుండా పెద్ద బర్నర్ ఉండే స్టవ్స్ని బయట రెంట్స్కి ఇస్తారు, అవి తెచ్చుకొని చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పిడికెడు కొత్తిమీర వేసి మూత పెట్టి మీడియం మంట మీద అలా ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు బాగా మరిగించండి. కట్టా ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది. చూస్తున్నారుగా, మన కట్టా బాగా మరిగింది. కట్టా ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కసూరి మేతి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూస్తున్నారుగా, కట్టా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఏమైనా చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఈ కట్టా ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. అందుకని బాగా మరిగించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, మన విజయవాడలోనే ఎక్కువగా అందుబాటులో ఉండి ఎంతో ఫేమస్ అయిన కట్టా రెడీ అయిపోయింది. ఇప్పుడు వంద మందికి చికెన్ బిర్యానీ రెడీ చేద్దాం పదండి. ఇప్పుడు స్టవ్ మీద ముప్పై కేజీలు లేదా నలభై కేజీలు పెద్ద బిర్యానీ దబరా పెట్టి ఇందులో మూడు లీటర్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం బిర్యానీ రెడీ చేసే దానికన్నా ముందే మనం తీసుకున్న పదిహేను కేజీల బాస్మతి రైస్ని వాటర్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత పావు కేజీ నెయ్యి కూడా వేసి బాగా మరిగించండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా నాలుగు కేజీల ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి ఇందులో వేయాలి. ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలండి. మనం వేసిన ఉల్లిపాయ ఫుల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బిర్యానీ మంచి టేస్టీగా ఉంటుంది. మన ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందు రోజు మ్యారినేట్ చేసిన చికెన్ని ఫ్రిడ్జ్లోంచి తీసి ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం చికెన్ని గంట ముందే తీసి బయట పెట్టుకోవాలండి. అలా బయట పెట్టి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. అలా కలుపుతూ చికెన్లో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేయాలండి. చూస్తున్నారుగా, ఇలా చికెన్లో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. అలా అటు ఇటు కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు బాగా కుక్ చేయాలండి. ఇలా చికెన్లోంచి ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొలత ఎలా అంటారా? మనం తీసుకున్న పదిహేను కేజీల బాస్మతి రైస్ని ముందుగా ఒక గిన్నెతో కొలుచుకోవాలి. అలా ఎన్ని గిన్నెల రైస్ అయ్యిందో చూసి ఒక్కో గిన్నెకి ఒకటిన్నర గిన్నెల చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత ఉప్పుని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదండి, దాని గురించి కొంచెం యాడ్ చేసుకున్నా. మీరు కూడా ఒకసారి చెక్ చేసి ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. కానీ వాడు గుర్తుపెట్టుకోండి, వాటర్ కొంచెం ఉప్పగా ఉండాలి. అలా ఉంటేనే రైస్కి కూడా ఉప్పు బాగా పట్టి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో వాటర్ని బాగా మరిగించండి. చూసారుగా, ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టిన పదిహేను కేజీల బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇలా మనం నానబెట్టిన పదిహేను కేజీల బాస్మతి రైస్ అంతా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత ఓపెన్ చేసి ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడే మసాలా అంతా రైస్కి బాగా పట్టి మన బిర్యానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా మన బిర్యానీ ఎంత బాగా కుక్ అవుతుందో. ఇలా ఐదు నిమిషాలు కుక్ అయిన తర్వాత ఫైనల్గా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి దమ్ చేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత పైన బొగ్గులు వేసి స్టవ్ని పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి దమ్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి బొగ్గులు అలా ఉంచి అరగంట సేపు అలా వదిలేయండి. స్టవ్ ఆఫ్ చేసిన అరగంట తర్వాత మూత ఓపెన్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, మన chicken dum biryani ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, పొడి పొడిగా కనిపిస్తుంది. అంతేనండి, వంద మందికి పర్ఫెక్ట్గా సరిపోయే ఎంతో టేస్టీగా ఉండే మన chicken dum biryani, అలాగే మన విజయవాడలో ఎంతో ఫేమస్ అయిన కట్టా కూడా రెడీ అయిపోయింది. నాకు ఈ చికెన్ బిర్యానీ అలాగే కట్టా చేయడానికి అయిన ఖర్చుని మీకు చెప్తున్నా వినండి. పన్నెండు కేజీల చికెన్ రెండు వందల లెక్కన పన్నెండు ఇంటూ రెండు వందలు రెండు వేల నాలుగు వందలు. అలాగే పదిహేను కేజీల బాస్మతి రైస్ నూట పది రూపాయల లెక్కన పదిహేను ఇంటూ నూట పది రూపాయలు పదహారు వందల యాభై రూపాయలు. అలాగే వెజిటేబుల్స్, ఆయిలు, నెయ్యి, ఆల్ స్పైసెస్కి పదమూడు వందలు అయింది. ఇంకా ఎక్స్ట్రాగా గ్యాస్కి అలాగే మనం బిర్యానీ వండుకునే హండీకి ఐదు వందలు అయింది. టోటల్గా ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. అంటే బిలో సిక్స్టీ రూపీస్కే మనకు ఫుల్ ప్లేట్ చికెన్ బిర్యానీ వచ్చేస్తుంది.
ఇలా వంద మందికి తక్కువ బడ్జెట్లో గుమగుమలాడే చికెన్ బిర్యానీ అలాగే కట్టా కూడా రెడీ అయిపోతుంది. ఇలా మీరు కూడా మీ ఇంట్లో జరిగే చిన్న చిన్న ఫంక్షన్లకి ఈ విధంగా పక్కా కొలతతో ట్రై చేయండి. అలాగే ఎంతో మనీ సేవ్ చేసుకోండి. ఇలా చేస్తే మీ ఫంక్షన్లో మీరే హీరో అయిపోతారు. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫంక్షన్కి వచ్చిన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేలా సబ్స్క్రైబ్ బటన్ని గట్టిగా కొట్టించండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.